అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో బూడిద గుమ్మడికాయతో పచ్చి వడియాలు వేయించుకునే విధానం చెప్తానండి. బూడిద గుమ్మడికాయ అనేది మనకి చాలా దొరుకుతూ ఉంటుంది అన్ని చోట్ల కూడా. ఈ బూడిద గుమ్మడికాయతో మనం ఇలాగా పచ్చి వడియాలు, ఎండు వడియాలు, స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చి వడియాలు చాలా రుచికరంగా ఉంటాయండి. ముందుగా బూడిద గుమ్మడికాయని ఒక కాయ తీసుకుని ఆ కాయకి ఒక పావు కేజీ మినప్పప్పు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, ఒక కప్పుడు నూనె కావాలండి. దీన్ని తయారు చేసే విధానం ఏంటంటే, ముందుగా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడిగి ఇందులో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా పొడు సన్నగా పొడుగ్గా ముక్కలుగా కోసుకుని పెట్టుకొని, తర్వాత అందులో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి, తర్వాత ఇందులో గుడ్డలో కట్టి మూట కట్టి పైన మనం పళ్ళెం బోర్లించుకొని ఆ పైన ఒక బండ లాంటిది పెట్టినట్లయితే వాటర్ అంతా కూడా దిగిపోతుంది. అలా మనం ఈరోజు రేపు పొద్దున మనం పచ్చివడియాలు చే వేసుకోవాలి అంటే ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు తరిగి పెట్టుకుంటే ఒక మొన్నటి పొద్దున్న ఆరు గంటలకల్లా వాటర్ అంతా కారిపోతుంది. కారిపోయిన తర్వాత మన మినప్పప్పుని రాత్రే మనం ఏడు గంటలకు ఆ సమయంలో నానబెట్టుకుంటే పొద్దున్న ఏడు ఎనిమిదింటికల్లా నానిపోతుంది. మినప్పప్పుని ముందు మిక్సీ పట్టుకొని కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో ఈ ఈ మనం ఏదైతే పిడిచేసామో రాత్రి అంతా ఊరబెట్టినటువంటిది వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకోసారి గట్టిగా పిండితే నీళ్ళంతా పో పోతుంది. పోయిన తర్వాత దీంట్లో చూపించిన విధంగా ఆ ముక్కలన్నీ కూడా ఈ పిండిలో వేసి బాగా కలపాలండి. దాంట్లో ఉప్పు, పచ్చిమిరపకాయల పేస్టు, అలా పచ్చిమిరపకాయ ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని అది ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగి మిక్సీ పట్టుకు పేస్ట్ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ వేసుకుని బాగా కలపాలండి. చూడండి దీంట్లో చూపిస్తూ పెద్ద పళ్ళెం పెట్టుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మనం ఒక కప్పుడు నూనె, అంటే ఇవి ముని పైకి తేలాలండి, మునక్కు కిందకి వెళ్ళిపోతే అంటుకుపోతుంది కాబట్టి కొంచెం పైకి తేలేలాగా చిన్న మూకుడు పెట్టుకోండి. మీ పెద్ద మూకుడు అయితే నూనె ఎక్కువ పడుతుంది. చిన్న మూకుడు పెట్టుకుని ఆ మూకుడు నూనె పోసుకుని ఒక కప్పుడు నూనె, అందులో ఇవి చిన్న చిన్నగా మనం మనం ఎలా అయితే వడలు ఎలా వేసుకుంటామో గారెల మాదిరిగానే ఒక ప్లాస్టిక్ కవర్ మీదో ఒక అరిటాకు మీదో ఒత్తుకొని చేత్తో కూడా మనం ఒత్తుకోవచ్చు. ఒత్తి ఇలా నూనెలో ఇలా వేయాలండి. అలా వేసి రెండు ఇలా గరిటతోటి ఒక దీన్ని నూనె బాగా కాచుకున్న తర్వాత సిమ్లో పెట్టి వేయించుకుని మాడకుండా ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత పేపర్ మీద వేసి నూనె అంతా ఈ విధంగా నూనె అంతా పీల్చిన పీల్చిన తర్వాత మనం గిన్నెలో పెట్టుకుని మూత పెట్టుకుని అన్నంలో రుచిగా నలుచుకు తింటే బాగుంటుందండి. ఆ టిఫిన్ కింద కూడా తినచ్చు. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. దీన్ని మనం టిఫిన్ కింద కూడా తీసుకోవచ్చండి. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.